సినిమా
Om Bheem Bush నిజంగా చాలా కొత్త అనిపించింది నాకు, డిఫరెంట్ అనిపించింది. It's a clear cut movie. నిజంగా చాలా ఫన్ ఉంటుంది అన్న, చూసినంతసేపు చాలా నవ్వుతూనే ఉంటుంది సినిమా. ఫస్ట్ హాఫ్ అయితే నువ్వు ఇట్లా కూడా సినిమా తీయొచ్చు అన్న ఫీలింగ్ అనిపించింది. చాలా కొత్త తీసారు. సెకండ్ హాఫ్ అయితే కొన్ని సాంగ్స్ వస్తుంటాయి, అరే ఇంట్లో అంటే దయ్యంతో డాన్స్ చేయొచ్చు, దయ్యాలు పెళ్లి చేసుకోవచ్చు అన్న ఫీలింగ్ వచ్చింది. ఒక నిజంగా ఒక్కటే ఇంట్లో జరుగుతుంది, ఒక మాస్ అంటే లైక్ ఉంటుంది కదా, దయ్యాలు నిజంగా ఒక్కటి పడిపోతాను. నిజంగా చాలా బాగా అనిపించింది. నేను చెప్తున్నా సిట్టింగ్ లో వస్తాం తప్ప నిజంగా డైరెక్టర్ హ్యాట్స్ ఆఫ్, చాలా బాగా అనిపించింది అన్న. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నిజంగా చెప్తున్నా.
ఎలా ఉంది వాళ్ళ ముగ్గురు కామెడీ కానీ, అంటే స్టోరీ ఏమన్నా ఉందా అసలు?
ఆ స్టోరీ మొత్తం స్టోరీ సినిమా మొత్తం స్టోరీ మీద నడుస్తుంది భయ్యా. అది ఎక్కడెక్కడ ఫన్ పెట్టాలని ఫస్ట్ హాఫ్ మొత్తం ఫన్ పెట్టారు, సెకండ్ హాఫ్ స్టోరీ మొత్తం ముందుకు వెళ్తుంది. సో లాస్ట్లో క్లైమాక్స్ ఉంటుంది భయ్యా, అసలు నువ్వు ఊహించవు ఇట్లాంటి క్లైమాక్స్ ఉంటుందని అనుకోను, అంత బాగుంటుంది. లాస్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. దీనికి మళ్ళీ సీక్వెల్ 2 అంటారు కాబట్టి సో దీని మీద ఎక్స్పెక్ట్ పెరుగుతాయి కాబట్టి పెరుగుతే తప్ప తగ్గదని అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే శ్రీ విష్ణు సినిమాలు అంటే కొంచెం ఫ్యామిలీ సినిమాలు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, దీంట్లో కొంచెం అడల్ట్ కామెడీ అదంతా చూపించారని అంటున్నారు.
అవునవును,
మరి ఫ్యామిలీ ఆడియన్స్ ఎంతవరకు
ఎవరు అడల్ట్ ఒక్క 1% అడల్ట్ సీన్ ఉన్నా నా పేరు పవన్ కుమార్, నా నంబర్ రాసుకోండి, నేను డబ్బులు ఇచ్చేసాను రిటర్న్.
అడల్ట్ సీన్స్ కాదు, అడల్ట్ డైలాగ్స్
సినిమా బాగాలేదు అంటే ప్రతి ఒక్కరిని చాలా మంది అన్న, అంటే కొన్ని కొన్ని పదాలు వాటర్ సింక్ అవుతున్నాయి. సో మనం అంతా కాదేం కదా, కూర్చు మాత్రం దేనికంటే అంటే మనకు అర్థం కదా. సో అర్థం డైలాగ్ వాడినా తప్పేం లేదు. నిజం చిన్న సినిమా చాలా బాగుంది నిజంగా. 100% 5 out of 5 వచ్చాను అన్న ఫీలింగ్ ఉంది నాకు, అది చాలా బాగుంది. దీనికి సీక్వెల్ 2 వస్తుంది కాబట్టి 100% రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే,
కానీ ఇంత అంటే ఇంత మంచి సినిమాకి అంటే ముగ్గురు ఆర్టిస్టులు ఉన్నారు, మంచి ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు, కానీ ఎందుకు జనాలు ఎక్కువ మరి రాలేకపోయారు ఏంటి అనేది?
అవును అవును, అది చెప్తాను కదా బ్రో, చాలా చూడని వాళ్ళు చూసిన వాళ్ళు చెప్పండి, దయచేసి చూసిన వాళ్ళు చూడడానికి చెప్పాలని మనస్ఫూర్తి కోరుతున్నాను. నేను సినిమా చూశాను, నిజంగా దయచేసి సినిమా అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వాళ్ళు ఇంతకు ముందు బ్రోచేవారు ఎవరన్నా ఒక సినిమా చేశారు.
అవును
సో దాని మీద పోలిస్తే ఎలా ఉంది?
నిజం, దానికన్నా డబ్బులు ఉన్నాయి భయ్యా నిజంగా, మనకు తెలియదు కానీ ఈ సినిమా అయితే చాలా బాగుంది. నేను చాలా నచ్చింది సినిమా. 100% సినిమా ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నా. నిజంగా సినిమా బాగాలేదంటే మాత్రం నిజంగా వానికి నేను చేతబడి చేయాలనుకుంటున్నా. ఓం బూమ్ బుష్ అంతే అన్నా.
రేటింగ్ రేటింగ్ ఎంత ఇస్తారు? రేటింగ్?
5 out of 5 ఇస్తాను అయితే. ఓకే.